ఒరక్కో... ఇదేందుల్లా..., ఈ అక్కలు పూలు మస్తు జమాయిస్తున్నారని అనుకుంటున్నారా? అదేం లేదుల్లా, మన సంగారెడ్డి దుర్గాబాయి దేశ్ముఖ్ వొకేషనల్ కోర్స్ కాలేజ్ ఉంది కదా, గండ్లనే బతుకమ్మ పండుగ సంబరాలను మస్తుగా చేసుకుంటున్నారు. గీ సంబరాలకు ఎవరొచ్చిండ్రో తెలుసా? గదేనుల్లా, మన హైదరాబాద్ నుండి STVC chairman మన రాణమ్మ వచ్చి చేసిన సందడి వేరే లెవెల్ అనుకో. ఇటు సంగారెడ్డి అటు హైదరాబాద్ కాలేజ్ పోరలు బతుకమ్మ పేర్చి చిందులే చిందులు, చూసేందుకు రెండు కళ్ళు జాలలేదనుకోండి. ఇక కాలేజీ టీచర్లు పోరగాండ్లకు మేమేం తక్కువ కాదన్నట్టు తగ్గేదేలే అన్న లెవెల్లో డ్యాన్సులు వేసిండ్రు అనుకోండి. నేను చెప్పేది ఏముంది, మీరే చూడుర్రి.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడల్లోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడల్లోన.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే,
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 రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడల్లోన,
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడల్లోన,
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడల్లోన,
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడల్లోన.
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే,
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 ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడల్లోన,
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడల్లోన,
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడల్లోన,
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడల్లోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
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 బంగారు బొమ్మ దొరికే.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.